హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. నేనే చెప్పాను కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు మన ఇంటికి అయోధ్య నుంచి అక్షంతలు అయితే వచ్చాయి. అవి ఏం చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది కదా, క్లియర్గా వాళ్ళే చెప్తారు, అందరూ వినండి. Thank you.
బయటికి రండి.
పర్లేదు, వాచ్మెన్ అడుగుతున్నాడు.
ఈ 22వ తేదీ వరకు మధ్యాహ్నం దాకా దేవుడి దగ్గర పెట్టండి.
అయోధ్య రామ
22వ తేదీ ఓపెన్ చేసి అత్యంతలు పిల్లలకి పెద్దలకి అందరికీ ఆశీర్వదించుకోండి.
అయోధ్య రామ నుంచి అక్షంతలు గుడిలో పెట్టినట్లయితే 22వ తారీఖు మధ్యాహ్నం 1 గంట అక్షంతలు అందిస్తారు.
22వ తేదీ సాయంత్రం 5 దీపాలు పెట్టాలి.
ఆ రోజు మోడీ గారు గుమ్మం అంటే ఓపెనింగ్.
దేవుడి దగ్గర 2, గుమ్మంలో 2, దీంట్లో 1, ఇక్కడ తులసమ్మ దగ్గర 1, 5 దీపాలు పెట్టాలి.
తర్వాత సాయంత్రం 5 దీపాలు పెట్టాలి గుమ్మంలో దేవుడికి 5 దీపాలు పెట్టాలి.
మన 500 సంవత్సరాల పోరాటం ఇది.
సరేనా?
500 సంవత్సరాల పోరాటం ఇది.
అవి
ఒక 100 సంవత్సరాలకి 100 సంవత్సరాలకి ఒక దీపం వంతున 500 సంవత్సరాలకి 5 దీపాలు పెట్టాలి.
నుంచి అక్షంతలు
అది
అంటే అందరికి వస్తున్నాం మాకు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంకుల్?
మేము ఇక్కడే టౌన్లోనే
టౌన్లో.
ఇక్కడ డమరు సోదరు అన్నమయ్య సర్కిల్ ఉందా, అక్కడి నుంచి వచ్చాను.
అవి
ఈ వచ్చింది మాత్రం అక్షంతలు వచ్చింది మాత్రం అయోధ్య నుంచి వచ్చింది.
దేవుడికి దేవుడి
అయ్యో,
అయోధ్య మంత్రోచ్చారణగా వచ్చినాయి, అందువల్ల దేవుడి దగ్గర పెట్టుకోమని.
22వ తారీఖు అక్షంతలు అన్న.
సరే అండి, thank you.
నమస్తే అమ్మా, జై శ్రీరామ్, జై శ్రీరామ్ చెప్పాలమ్మా.
Thank you అండి, జై శ్రీరామ్.
రైట్.
విన్నారు కదండి వాళ్ళ మాటల్లోనే, 5 దీపాలు అయితే పెట్టాలంట. గుమ్మం ముందు 2, పూజ గదిలో 2, తులసమ్మ దగ్గర 1. 5 సంవత్సరాలకి 5 దీపాలంట. జై శ్రీరామ్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. 5 సంవత్సరాల పోరాటం కల నిజమవబోతుంది. చాలా హ్యాపీగా ఉంది కదా. Thank you.